మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మనం శివ ఆలయాలను ప్రతిరోజు రోజుకొక ఆలయాన్ని మనం ప్రచారం చేస్తూ ఉన్నాం, వీక్షకులకు చూపిస్తూ ఉన్నాం SBNEWS ద్వారా. నేడు ప్రత్యేకత ఏమిటంటే ఒక స్వయంభూ అంటే స్వయంగా వెలిసిన ఒక శివలింగాన్ని మీకు చూపించబోతున్నాం. ఇక్కడ చాలా ప్రత్యేకత గల ఊరు గోదావరి, పవిత్రమైన ఒకసారి చూడొచ్చు, పవిత్ర గోదావరి. దానికి భద్రాచలానికి గౌతమ గోదావరి ఎలా ఉందో అదే గౌతమ గోదావరి ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. ఆ గౌతమ గోదావరి తీరాన వెలిసిన ఒక శైవ క్షేత్రాన్ని స్వయంభూ స్వయంభూగా వెలిసిన ఒక శివాలయాన్ని నేడు మీకు పరిచయం చేయబోతున్నాం SBNEWS ద్వారా. ఆ శివాలయం ఎక్కడ ఉంది అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పాతరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ చింతల బయ్యారం గ్రామంలో ఈ ప్రసిద్ధ శివాలయం వెలిసి ఉన్నది. ఉమా నీలకంఠేశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం ఎప్పుడు వెలిసింది అంటే సుమారు కాకతీయుల కాలం నుంచి కూడా ఈ ఆలయం ఇక్కడ పూజలు అందుకుందని చారిత్రక ఆధారాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒకసారి మన ఆలయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చుట్టూ ఇక్కడ ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా ముందు ఇక్కడ మనం చూస్తున్నాం ద్వారాలు గంట అయ్యే ముందుగా గడప ఎంట్రన్స్ కాగానే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే ఒక ప్రదేశాన్ని ఆలయ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. పక్కనే ధ్వజస్తంభాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ ధ్వజస్తంభం నాకు తెలిసి కాకతీయ కాలం నాడు కూడా ఉన్నట్టుగానే చరిత్ర ఆధారాలు చెప్తున్నది. చాలా చరిత్ర ఒకసారి పైకి చూపించే ప్రయత్నం కూడా చేద్దాం ఒకసారి. అంటే కొంచెం టెట్లు వేయడం వల్ల అది కొంచెం కనిపించట్లేదు. ఆలయ అర్చకులు కూడా గోదావరి నుంచి అభిషేక నీళ్ళు తీసుకొస్తున్నారు. ఆ ఆలయ అర్చకులు పరిచయం ప్రయత్నం చేద్దాం ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ రేపు శివరాత్రి సందర్భంగా ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. ఒకసారి శివాలయంలోకి వచ్చే ప్రయత్నం చేద్దాం. శివాలయంలోకి వచ్చే ముందుగా ఇక్కడ పురాతన కాలంలో ఒక నంది విగ్రహాన్ని మనం ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, ఆ నంది విగ్రహం ఎక్కడికి పోయినా అంత అంగు ఆర్భాటాలు, డిజైన్లు, రౌండ్ చూపించండి. ఆర్భాట ముందుకు రండి, ఆర్భాటాలతో ఉంటది. కానీ ఇక్కడ చూడండి, పురాతన కాలం వెనకటి రోజుల్లో ఏ విధంగా ఉందో ఆ విగ్రహాన్ని ఇంకా అలా ఉంచడం జరిగింది అన్నట్టు. అంటే కాకతీయుల కాలం నాడు ఏ ఏకశిలారాయితో ఎలా చేశారో అలాగుంది. ఒకసారి ఒక ఏకశిల మీరు చూడండి ఒకసారి. నంది విగ్రహం కూడా ఏ విధంగా ఉంది, కొమ్ములు కూడా చాలా చిన్నగా ఉన్నాయి, తోక భాగంగా నా భాగంగా, అంటే ఇంకా పురాతన వైభవాన్ని తలపించే విధంగా ఈ యొక్క ఆలయాన్ని ఉంచడం జరిగింది. నందీశ్వరుడు చాలా చిన్నగా ఉన్నాడు ఇక్కడ. ఒకసారి లోపలికి ఆలయంలోకి వచ్చే ప్రయత్నం చేద్దాం ఒకసారి అండి. ఒకసారి మీరు ఆలయ
కమిటీ ఉపాధ్యక్షులు.
కమిటీ ఉపాధ్యక్షుల వారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆలయ పూజారి కార్తీక్ కూడా, కార్తీక్ స్వామి వారు ఇక్కడే ఉంటారు చూసినాం. ఒకసారి ఆలయంలోకి వస్తే సరే స్వామి వారు ఇప్పుడు స్వయంభూ శివలింగాన్ని మీకు SBNEWS ద్వారా చూపించబోతున్నాం. ఒకసారి మీరు దగ్గరకు పోయి చూపించవచ్చు. ఆ స్వయంభూ శివలింగం మనం చూడబోతున్నాం. ఇక్కడ మనం ప్రత్యేకంగా ప్రతిరోజు నిత్య కైంకర్యాలు, అభిషేకాలు ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఎండోమెంట్ వారితో కూడా ఈ ఆలయం గుర్తింపు పొందింది. ఈ ఆలయంలో నిరంతరం జంగమయ్యగా, జంగమయ్య కులం, శివయ్య అంటేనే జంగమయ్య, ఆ జంగమయ్య కులానికి చెందిన వాళ్ళే ఇక్కడ ఆలయ అర్చకులుగా చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణ కులం కాకుండా జంగమ కులం చెందిన వాళ్ళు ఈ ఆలయంలో చేస్తున్నారు. శివయ్య అంటేనే ఆది జంగమ కులం. ఆది జంగమయ్య ఇక్కడ పూజలతో అందించుకుంటున్నాడు. ఒకసారి శివయ్యను దగ్గర చూసాం, పైన నాగాభరణం కూడా ఉంది. ఉత్సవమూర్తులు కూడా మనం దగ్గర నుంచి మనం చూడొచ్చు.
ఒకసారి ఆలయ ప్రత్యేకత ఏంటో ఆలయ అర్చకుల్ని ఆలయ అర్చకుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు శివాలయం ప్రత్యేకత ఏంటి?
శివాలయం అతి పురాతనమైన శివాలయం ఇది. ఇది కాకతీయుల కాలం నాటి శివాలయం. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతున్నాయి. ఇది ఎండోమెంట్ లో కూడా ఉంది. ధూపదీప నైవేద్య స్కీమ్ లో ఉందండి ఇది. అలాగే ఇక్కడ మన ఇది శివాలయంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పాము ఉంటుంది.
శివాలయంలో
శివాలయంలో నాగుపాము ఉంటుంది. శివరాత్రికి కూడా ఖచ్చితంగా వస్తుంది ఇక్కడికి.
ఓకే,
వచ్చి కళ్యాణాన్ని తిరస్కరించుకొని పోయి ఒక పది మంది ఒక ఇరవై మంది భక్తులు కనపడి తర్వాత కనపడదండి.
అంతర్ధానం అయిపోతుంది.
అంత
అంటే ఎట్లుంటుందండి ఆ పాము? ఏ కలర్ లో ఉండొచ్చు, ఎట్లుండొచ్చు?
గోధుమ కలర్ లో ఉంటుంది.
గోధుమ కలర్ లో ఉంటుంది. అంటే మన శ్వేతనాగ్ కాకుండా గోధుమ కలర్ లో ఉంటుంది.
గోధుమ కలర్ లో ఉంటుంది.
ఒకసారి ఇక్కడ మన ఆలయం ప్రత్యేకతలో చూస్తుంటే గోధుమ కలర్ లో ఉండే ఒక పాము ఇక్కడ కనిపిస్తూ ఉంటదని, శివరాత్రి మన రేపు కళ్యాణ వైభవం అప్పుడు కూడా భక్తులకు దర్శనమిస్తుందని ఆలయ అర్చకులు తెలియజేస్తున్నారు. ఒకసారి ఇక్కడ జరిగే నిత్య పూజలు ఏమి ఉంటాయి సార్ స్వామి ఇక్కడ?
ఉదయాన్నే అభిషేకం, నమ్మకం చమ్మకం నమ్మకం చమ్మకం రుద్రాభిషేకం జరుగుతుంది ఉదయాన్నే. తర్వాత భక్తులు వస్తారు. ఒక మినిమం ఒక ఐదు ఆరు వేల మంది భక్తులు వస్తారు.
ఓకే
భక్తులు వచ్చేసి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత మనం బయ్యారం వెళ్ళేసి, బయ్యారం ఒకప్పుడు అంటే మన గుడి ధర్మకర్త గుడి ధర్మకర్త రావిపాటి రజనీకాంత్ బాబా గారి వల్ల సంబంధించిన వాళ్ళు మనకి తలంబ్రాల బియ్యం అంటూ ఇచ్చేవాళ్ళు.
రావిపాటి రావిపాటి
ఇప్పుడైతే ప్రస్తుతానికైనా కాలం చేసిన కారణంగా మనకి జనప్రియ ఫ్యాన్సీ తరపున రాజు గారు ఇస్తున్నారు.
వేరే వాళ్ళకి అప్పచెప్పారు రాజుగారు.
అక్కడికి వెళ్తారు, కళ్యాణం తలంబ్రాల బియ్యం తీసుకొచ్చి నైట్ ఇక్కడ ఎదుర్కోలు జరుగుతాయి. ఎదుర్కోలు జరిగిన తర్వాత కళ్యాణం జరుగుతుంది, తర్వాత హోమం జరుగుతుంది. తెల్లవారే వసంత సేవతో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం బయలుదేరుతారు చింతల బయ్యారం గ్రామం.
ఎన్ని రోజులు ఈ సేవా కార్యక్రమం కొనసాగుతుంది స్వామి ఇక్కడ?
రెండు రోజులండి.
రెండు రోజులు.
అవును
ఇప్పుడు ఇక్కడ గోదావరి తీరంలో ఉంది కదా, ఈ గోదావరి సంబంధించిన ఉత్సవాలు అంటే గోదావరి స్నానానికి ఎంతమంది ఉంటారు, ఎంతమంది వచ్చి భక్తులు వచ్చే అవకాశం ఉంది
అవును. ఒక ఐదు ఆరు వేల మంది భక్తులు వస్తారండి.
గోదావరి స్నానానికి?
గోదావరి స్నానం భక్తులు వస్తారు, అన్నదాన కార్యక్రమానికి కూడా వస్తారు.
ఓకే, అంటే అన్నదానం రేపు మధ్యాహ్నం నుంచి ఉంటుందా?
ఆహా, రేపు ఉదయం నుంచి ఎనిమిది గంటల ఏడు గంటల నుంచి ఉంటుంది.
ఉదయం ఏడు నుంచి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ప్రతి సోమవారంతో పాటు ప్రతిరోజు దీప ధూప నైవేద్యాలు అన్నీ ఉంటాయి.
ప్రతి ధూప దీప అవును,
ఈ ఆలయాన్ని స్వయంభూ స్వామి రెండు ఆలయం చెప్తాం, ఇది స్వయంభూ శివలింగమా, పెట్టుడు లింగమా, లేకపోతే స్వయంభూ?
స్వయం స్వయంభు స్వయం
ఈ ఆలయ ప్రత్యేకత, ఈ ఆలయంకి వస్తే ఏమన్నా మహిమలు జరిగినాయి అని చెప్పుకోవడానికి ఉన్నాయా?
సంతానం పక్కా సంతానం.
సంతానం అంటే అట్లా ఆధారాలు చూపించారా?
మన కోరుకున్న కోరిక ఆధారాలు ఉన్నాయి, కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు పక్కా దేవుడు. మనం నమ్మి ఒక ఐదు వారాలు భక్తితో అభిషేకాలు జరిపించుకుంటే మాత్రం పక్కా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
ఓకే, ఇప్పుడు ఎవరన్నా దూరం నుంచి వచ్చే భక్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏ టైంలో వస్తే ఇక్కడ శివయ్యకి అభిషేకం చేసే అవకాశం ఉంటుంది మన ఏరియాలో?
టైం అంటూ ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా నిత్యం.
ఎప్పుడు వచ్చినా ఓకే.
ఒకసారి ఇక్కడ చూసాం, ఇక్కడ స్వామివారికి ఉన్న ప్రత్యేకత, శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, సంతాన భాగ్యం ఎవరికైతే ఉండదో వాళ్ళు వచ్చి ఇక్కడ గనక ఐదు వారాలు గనక పూజలు ఆచరించి అభిషేకాలు గనక చేస్తే వారికి సంతాన భాగ్యం కలిగిన ఆధారాలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. ఈ గుడికున్న ప్రత్యేకత నాకు తెలిసి ఇక్కడ ఈ మండలంలో ఎక్కడా లేదని ప్రత్యేకంగా చెప్పొచ్చు. ఎందుకంటే పవిత్ర గోదావరి తీరం, పవిత్ర గౌతమి గోదావరి పక్కనే రామయ్య గారి పాదాలు కడుగుతున్న గోదావరి మన పక్కనే ప్రవహిస్తూ ఉంది అన్నట్టు.
నాసిక్ నాసిక్లో ప్రారంభమై
నాసిక్ లో, ఓకే, గోదావరి పుట్టుక, ఓకే, గోదావరి నాసిక్ లో ప్రారంభమైన గోదావరి ఇది ఇక్కడ ప్రవహిస్తుంది. ఇట్లాంటి పుణ్య గోదావరిలో గోదావరి పుష్కరాలు కూడా రానున్న నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకత శివాలయానికి ఉంది. ఇక్కడ అన్ని రకాల కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఈ శివాలయాన్ని దర్శించుకోండి. ఆచరణలు మంచి సంతాన భాగ్యం లేని వాళ్ళు సంతానం చేయించండి. రెండో గొప్ప విషయం ఇక్కడ ఏంటంటే, ఒక పాము కనిపిస్తున్న అయ్యగారు పక్కా చెప్తున్నారు. అంటే మా తాతల కాలం నాడు మేము విన్నాం, ఈ గుడిలో ఉదయం తలుపు దిగిన పాము కనిపిస్తది అని.
ఫస్ట్ ఉదయం వచ్చినామంటే కొట్టాలి, కొట్టాలి
ఫస్ట్ తలుపు కొడతారట ఎవరైనా ఎవరైనా సరే ఇలా తలుపు కొట్టిన మాత్రమే లోపలికి వెళ్ళాలంట. ఎందుకంటే లోపల పాము ఉండేదని మా తాతలు చెప్తుంటే విన్నాం, వాళ్ళ తాతలు వాళ్ళకి చెప్పుంటారు. ఇప్పటికి ఆ చరిత్ర ఉంది. అంటే అంత స్వయంభూ ఆలయం మన పినపాక మండలంలో పాతరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో ఉంది. కాబట్టి ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీంతో పాటు స్వామి రాత్రిపూట ఇక్కడ అన్న ఇప్పుడు కొన్ని ఏరియాలో పోతే సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రిపూట ఏర్పాటు చేస్తున్నారు.
ఉంటాయండి.
మన కమిటీ ఆధ్వర్యంలో అటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారా?
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఏమి చేస్తున్నారు?
మన భజన కార్యక్రమం ఉంది, డీజే డ్యాన్స్ ఉంటుంది, డీజే డ్యాన్స్ భజన కార్యక్రమం, భక్తి పాటలు ఇవన్నీ.
భజన, అంటే భక్తి పాటలకి ఉంటది. భక్తి పాటల కార్యక్రమం అంటే రేపు సాయంత్రం కూడా ఎవరైనా ఆనంద ఉత్సవాలు చేయాలి, జాగారం ఉండాలనుకునే వాళ్ళు ఎవరైతే భక్త జనం ఎవరైతే ఈ ప్రాంతానికి వచ్చి ఆ సాయంత్రం పూట జాగార కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయ్యగారితో మాట్లాడే ఆలయ కమిటీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆలయ కమిటీ వాళ్ళతో కూడా ఈ ఆలయ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అనంతరం ఇక్కడ గ్రామస్తులు నడిపి కూడా ఇక్కడ ఆలయ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు అండి, చింతలబయ్యారం.
శ్రీనివాసరావు గారు. ఎక్కడండి మీరు?
ఇది గుడికి ఆలయ కమిటీ వేసుకున్న ఈ సంవత్సరమే.
మీరు ఏంటండి గుడికి మీకున్న సంబంధం?
ఆలయ కమిటీలో నేను ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు మా ఈ కొత్త కమిటీ మా ద్వారానే ఈ కళ్యాణము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తుల దగ్గర నుంచి చందాలు రూపాయలు వసూలు చేసి రేపు దగ్గర దగ్గర ఐదు వేల మందికి అన్నదానం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఆలయం ప్రత్యేకత చూసుకుంటే శివాలయం వచ్చేసి నాకు తెలిసి ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తుంటే శ్రీశైలంలో ఎట్లయితే భూమికి అయితే ఉంటుందో స్వయంభూలింగం, ఇక్కడ కూడా నాకు తెలిసి భూమికే కనపడతాను శివలింగం.
ఇది కాకతీయుల కాలం నాటి పురాతన గుడి. ఇది ఇది స్వయంభూ లింగము, పెట్టుడు లింగం కాదు. ఇంకొక విశేషం ఏమిటంటే తూర్పు ముఖంగా శివుడు ఉండి గోదావరి ప్రవహి ప్రవహించడం చాలా అరుదైన విషయం. అది అన్ని గుళ్ళు కూడా తూర్పు తూర్పు దిక్కులో ఉండవు, కానీ మన మా గుడి మట్టుకు తూర్పు దిక్కులో ఉండి తూర్పు దిక్కున గోదావరి ప్రవహించడం విశేషం, చాలా విశేషం.
ఓకే
అది కాకతీయుల కాలం నాటి నిర్మించిన కాలం ఇది.
ఓకే
ఆ గుడి ఇక్కడ మన నిర్మించారు, మండపం చేశారు.
ఓకే అంటే స్వయంభూలింగాన్ని కాకతీయులు నిర్మించారు. ఓకే, చిన్న మండపం ఉండేది. అప్పటి నుంచి గుడి కూడా ఏం మార్చినట్టు ఏం కనిపించట్లే.
చిన్నది గుడి మార్చలేదు. పూర్వం అప్పటి గుడి ఇది, పూర్వం గుడే. అప్పుడు పెద్ద చాలా ఇది ఒకటే రాయితో కట్టిన గుడి అంటారు. రాయి గుడి రాయితో చెక్కింది ఇది ఒక రాయి.
చూపిద్దాం, గుడి కూడా చూపిద్దాం.
ఆ కాలంలోనే టెక్నాలజీ లేని కాలంలో ఈ గుడి నిర్మించారు. గుడి నిర్మించి మళ్ళీ అప్పటి నుంచి నడుస్తూ వస్తుంది. ఈ సంవత్సరం నూతనంగా గుడికి కమిటీ ఏర్పాటు చేసుకుని గుడిని అభివృద్ధి చేయాలని మేము తలంపుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు మనం విన్నాం కదా ఇప్పటిదాకా మీకు కొత్త విషయం అంటే ఏకశిల. ఇది మొత్తం కూడా ఒకటే ఒక శిల. మీరు చూడండి, ఇదంతా మీరు రంగేశారు తప్ప ఇదంతా ఒకటే శిల. ఒక శిలను తీసుకొచ్చి చూపిస్తా, లోపల చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఆ అయ్యగారు అభిషేకం చేసేటప్పుడు లోపల గుడిని చూపించే ప్రయత్నం చేపిస్తాను, మీకు చూపిస్తాను. ఒకసారి అంతా ఒకటే శిల అన్నట్టు ఏకశిలతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. టోటల్ ఆలయం కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను SBNEWS ద్వారా. అయితే ఇది ఇక్కడ తూర్పు ముఖంగా గోదావరి ప్రవహిస్తుందట. స్వామివారు కూడా తూర్పు ముఖంగా చూస్తున్నారట. తూర్పు అంటే ఆ రోజు సూర్యుడు. అంటే అంత మంచి ఆలయం మన మండలంలో ఉంది. దీన్ని ఇంకా వేల సంఖ్యలో వచ్చే భక్తులు లక్షల సంఖ్యలో కూడా వచ్చి ఈ గుడిని దర్శిస్తే ఇంకా సకల శుభాలు జరిగే అవకాశం ఉంది. గోదావరి పుణ్యస్నానం ఆచరించవచ్చు. ఆ గోదావరి నీళ్ళతోనే తీసుకొచ్చి స్వామివారి అభిషేకం చేసే అదృష్టం కూడా ఉంది అన్నట్టు.
తెల్లవ తెల్లవారుజాము నుంచే భక్తులు రాక మొదలవుతుంది. నాలుగు గంటల నుంచి గోదావరి పుణ్య స్నానాలు చేసి వచ్చి అభిషేకం చేయించిన తర్వాత అన్నదానం స్వీకరించి వెళ్తారు. వాళ్ళకి వచ్చే వాళ్ళకు సకల ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే పోలీస్ వాళ్ళు ఏమన్నా సహకారం అందిస్తున్నారా?
పోలీసు వారి సహకారం తీసుకున్నాము. పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు.
ఈ పంచాయతీరాజ్ వాళ్ళు?
పంచాయతీ పంచాయతీ వర్కర్స్ అప్పుడు రెండు వారం నుంచి శుభ్రం గుడి శుభ్రం చేయటము, రోడ్లు శుభ్రం చేయటము, మాకు కావాల్సిన సౌకర్యాలు మన ఎంపీడీ గారు ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు. మేము అలాగే మా కమిటీ తరఫున గుడి దగ్గరికి స్నానం కట్టడానికి వెళ్ళడానికి రోడ్డు తయారు చేయించాము. దానికి కావాల్సిన లైటింగ్ అది ఏర్పాటు చేశాము. ఆడవారు వస్తే స్నానం ఆచరించిన తర్వాత బట్టలు మార్చుకునే విధంగా బాత్రూమ్స్ కూడా తాత్కాలికంగా ఏర్పాటు జరుగుతుంది. భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మా కమిటీ నుంచి అన్ని పూర్తిగా సమకూర్చడానికి మా వంతు మేము చేస్తున్నాం.
ఇప్పుడు ఆలయంలో ఇందాక మన అయ్యగారు ఏం చెప్పారు అంటే ఇక్కడ సంతానం ప్రసాదించే స్వామిగా మనం మన నీలకంఠేశ్వర స్వామి అన్నారు. ఇక్కడ అట్లాంటి ఆధారాలు ఏమన్నా మన ఊర్లో కనిపించాయా లేదా మన ఊరికి వచ్చిన వాళ్ళు చెప్పడం జరిగిందా?
భక్తుల నమ్మకము చాలా మంది వచ్చి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటారు. పిల్లల కోసం కానీ వాళ్ళకున్న కష్టాలు తీర్చడానికి కానీ తగిన ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. చేసిన తర్వాత వచ్చి మన దగ్గర కొబ్బరికాయలు మొక్కుకోవటము, కొట్టుకోవటము, అభిషేకం చేయించుకోవటం కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది మేము చూసాము.
ఓకే.
మేము మా చిన్నప్పుడు కూడా అనేవారు ఇక్కడ గుడిలో పాము పాము ఉంటుందని, పాము నాగపాము అని చూసిన పెద్దలు చెప్పారు. దాన్ని ఎవరు చంపకుండా దాన్ని అలాగే గుడిలోకి వచ్చి వెళ్తూ ఉంటుంది. గత పుష్కరాల టైంలో కూడా పాము ఎక్కువసేపు ఇక్కడ వచ్చింది, చూశారు, భక్తులు చూశారు. గత పుష్కరాల టైంలో దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మంది ఇక్కడ పుణ్యస్నానాలు చేయటము, ఇక్కడ గుడిలో పూజలు చేసుకోవడం కూడా జరిగింది. అప్పుడు కూడా మాకు తగ్గ ఏర్పాట్లు మేము చేశాము. కాకపోతే దేవాదాయ శాఖ వారు, జిల్లా కలెక్టర్ గారు దృష్టి సారించి మాకు ఇక్కడ ఒక పుష్కర్ ఘాట్ ఏర్పాటు చేస్తే మా గుడి ఇంకా డెవలప్ అవుతుంది. ఈ చుట్టుపక్కల స్నానాలు చేసే భక్తులకి, పుష్కరాలకి వచ్చే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది మాకు వీలైనంత తొందర ఈ పుష్కరాల్లోపే మాకు ఇక్కడ ఒక స్నానఘట్టం ఏర్పాటు చేస్తే మాకు బాగుంటుంది.
ఇప్పుడు పోయిన పుష్కరాలప్పుడు కూడా నలభై నుంచి యాభై వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారని ఆలయ కమిటీ నుంచి చెప్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా దాని లక్షల్లో పెరిగే అవకాశం ఉంది. ఎందుకు అంటే చాలా రోడ్డు సౌకర్యం కూడా ఉంది ఇప్పుడు. గతంలో కంటే ఇప్పుడు రోడ్డు సౌకర్యం కూడా చాలా చక్కని రోడ్డు సౌకర్యం ఏర్పడింది కాబట్టి లక్షల సంఖ్యలో ఇక్కడ పుష్కరాలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ గుడి ఉంది, దీన్ని అభివృద్ధి అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అలాగే పుష్కర్ ఘాట్ కూడా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అడుగుతున్నారు. రెండో విషయం ఏంటంటే మనం పాతటిపాలెం పంచాయతీలో ఉన్న ఈ పంచాయతీకి రావాలంటే సుమారు పద్నాలుగు పన్నెండు కిలోమీటర్ రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు దగ్గరలో నాకు తెలిసినంత వరకు లింక్ రోడ్డు ఉందని నేను విన్నానండి. ఏదో మధ్యలో కిలోమీటర్లో పాతటిపాలెం విన్నాం, అది నిజమేనా? వాస్తవం ఉందా రోడ్డు అది?
నిజమే అండి. మాకు పూర్వకాలం మేము నడిచే రోడ్డు పాతరెడ్డిపాలెం చింతలబాయి మధ్యలో రెండు కిలోమీటర్ల తక్కువలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డును మాకు బీటీ రోడ్డు కింద చేస్తే భక్తులకు ఇంకా సౌకర్యంగా ఉంటుంది, ఇంకా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది.
అయితే ఆ రోడ్డు ఉన్నమాట వాస్తవమే అని చెప్తున్నారు. ఆ రోడ్డు కనుక ఇక్కడ ఆ రెండు కిలోమీటర్ లింక్ కనుక కలిపితే ఈ మండల వ్యాప్తానికి కూడా గుడి చాలా దగ్గర అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని స్థానిక అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే మన స్థానికంగా ఉన్న మంత్రులు కూడా కలగజేసుకొని ఆ రోడ్డు సౌకర్యంతో పాటు ఇక్కడ పుష్కర్ ఘాట్ ఏర్పాటు చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరుతున్నారు. దీన్ని కూడా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఒకసారి జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ప్రదేశానికి విచ్చేసి ఈ ప్రదేశాన్ని చూసి దీనికి కావాల్సిన నిధులు ఏమైనా ప్రభుత్వం వచ్చే విధంగా ఉంటే కృషి చేయాలని కూడా ఆలయ కమిటీ నుంచి కోరుతున్నారు. ఆ పరంగా కూడా ప్రభుత్వం అడుగులు వేయాలని SBNEWS తరఫున మేము ఈ వీడియో ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఊరు పెద్దగా కనపడుతున్నారు. మీ పేరేంటి?
నా పేరు చంద్రయ్య అండి.
చంద్రయ్య. ఓకే, ఈ గుడిని ఎంతకాలం చూస్తున్నారు మీరు?
మేము పుట్టక ముందు కాంచి ఉంది.
మీరు పుట్ట అంటే మీరు పుట్టిన కాంచి ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నాయా? ఓకే, అంటే ప్రతిరోజు ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నాయా?
జరుగుతుంది.
అంటే ఇక్కడ మహిమగల దేవుడు అని ఉందా?
అవును.
అంటే దీని గురించి మీ పెద్దలు ఏం చెప్పేటోళ్ళండి?
మా పెద్ద ఆ మా పెద్దలకి తెలియదట ఇది.
ఆ గుడిని మీ పెద్దలకు కూడా తెలియదు. అంటే ఏదో ఒక ప్రాసెస్ చెప్తారు, ఎప్పుడు ఎప్పుడు నిర్మించారు, ఎప్పుడు ఉందని.
తెలియదు. అది వాళ్ళకు వాళ్ళ చదువులు చెప్పిపోయారట.
ఏమని చెప్పారట?
ఏమనంటే ఇది మేము పుట్టక ముందు పుట్టింది గుడి, మాకు తెలియదు అని వాళ్ళు వాళ్ళ చదువులు చెప్పి వాళ్ళు మాకు చెప్పారు, మా చదువులు మాకు చెప్పారు.
ఓకే, అంటే సుమారు చరిత్రక ఆధారాలుగా అంటే మూడు నాలుగు తరాలోళ్ళు ఇక్కడ మీ గుడిని చూసినని చెప్తారు. అంటే చరిత్రక ఆధారాలు ఇవే. ఇప్పుడు మన దగ్గర రాక్షస గుహలు ఉన్నాయి, పక్కన జానంపేటలో చదువుతారు. ఈ చరిత్రకి ఇక్కడ ఊరుంది తరతరాలుగా, అంటే బిఫోర్ క్రీస్తు ముందే ఇక్కడ ఊరుంది అని చెప్పడానికి ఇలాంటి ఆధారాలు మనకి చరిత్ర ఆధారాలు నిలుస్తాయి. ఇలాంటి ఆధారాలు ఉండాల్సిన టెంపుల్స్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉందని మనస్ఫూర్తిగా SBNEWS తరఫున కోరుకుంటున్నాం.
శివాలయాన్ని మనం ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఈ స్వయంభూ శివుడు శ్రీశైలంలో ఉన్నట్లుగా భూమికి చాలా దగ్గరలో కనిపిస్తున్నాడు. అది మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ మనం. అలాగే ఇక్కడ కాకతీయ ఆనవాలుగా చెప్పడానికి కొన్ని లింబల్స్ ఉంటాయి. చూడండి, ఏకశిల, ఇందాక మేము చెప్పాం ఏకశిల విగ్రహం అని. చూడండి, ఇది మొత్తం ఒకటే రాయితో నిర్మించినది. చాలా కంజక్షన్ గా ఉంది, చాలా చిన్నగా ఉంటది. ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తుల కంటే రావడానికి ఛాన్స్ ఉండదు గుళ్ళోకి. ఒకసారి మీకు అయ్యగారితో పాటు పైన చూపిస్తున్నాం, ఒకసారి చూడండి మీరు. ఇది కాకతీయ ఆనవాలుగా ఈ పైన కనబడే సింబల్స్ మీకు తెలియజేస్తుంది అన్నట్టు. ఆ మొదటి సింబల్, రెండో సింబల్, ఒకసారి లైట్ వేయండి అయ్యగారు. ఆ పువ్వు సింబల్ కనబడుతుందా? అంటే కాకతీయుల యొక్క మూడో తరం వరకు ఇక్కడ పూజలు అందుకుంది. ఇది కాకతీయుల ఒకటో తరం, కాకతీయుల రెండో తరం. ఆ పువ్వు సింబల్ కాకతీయుల మూడో తరం తెలియజేస్తున్నట్టు. అంటే కాకతీయుల కాలం మొదటి నుంచి మూడు తరాల రాజులు ఇక్కడ ఈ గుళ్ళో ఆచరించారంటే ఆ సింబల్స్ కాకతీయులు ఏం చేసేటోళ్ళు అంటే ఆ బొడిప కడితే మొదటిది, తర్వాత రెండోది రెండోది ఆ పువ్వు సింబల్ మూడో సింబల్ అన్నట్టు. అంటే కాకతీయులున్న మూడు తర అన్ని తరాలు, కాకతీయులున్న అన్ని తరాల వాళ్ళు ఇక్కడ వచ్చారు రాజులు అనడానికి, ఇక్కడ కైకర్యాలు చేశారంటానికి ఈ గుడి యొక్క ప్రత్యక్ష ఉదాహరణ అన్నట్టు. ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నాం త్రిశూల ధారణ ఉన్న స్వామి వారిని. స్వామి దీని గురించి మీకు ఐడియా ఉందా ఈ గుడి గురించి చెప్పడానికి?
ఇది మూడు తరం, నాది నాలుగో తరం.
ఒక మూడు తరాలు అంతే. మీ మీ నాన్న వాళ్ళు నాలుగో తరం,
మా నాన్న తాత ముత్తాతలు నాలుగో తరం నాది.
నీ నాలుగో తరం నుంచి ఇదే గుడిలో మీరు ఆలయ అర్చకులు కొనసాగుతున్నారు నాలుగు తరాల నుంచి కూడా. ఒకసారి శివయ్యని మనం చూస్తున్నాం. మళ్ళీ ఒకసారి పక్కనే శివయ్య పక్కన ఉన్న విగ్రహం ఎవరిదండి?
ముత్యాలు
ముత్యాలమ్మ తల్లిని కూడా శివయ్య పక్కనే ప్రదర్శించిన సందర్భాలు చూస్తూ ఉన్నాం. అలాగే మొత్తం ఉత్సవ విగ్రహాలు కూడా చూస్తూ ఉన్నాం.
ఉత్సవ విగ్రహాలు, మకర తోరణం,
మకర తోరణం చూస్తూ ఉన్నాం.
శ్రీచక్రం, శ్రీ అయ్యప్ప స్వామి,
శ్రీచక్రం ఒకవైపు, మన సీతారామచంద్ర స్వామి ఒకవైపు ఉన్నారు.
అయ్యప్ప స్వామి,
అయ్యప్ప స్వామి కూడా ఇక్కడ కైకర్యాల పూజలు అందుకుంటున్నారు స్వామివారితో సహా.
వినాయకుడు బయట.
గణపతి పైన ఉన్నాడు. ఒకసారి ఎన్ని కూడా మీకు శివయ్యని దగ్గర చూసి శ్రీశైల శివ ఇక్కడ దర్శిస్తే మనం శ్రీశైలాన్ని దర్శించిన ఫీలింగ్ కలిగిద్ది అన్నట్టు. మనం శ్రీశైలంలో ఎలా అయితే శివుని చూస్తే ఏ ఫీలింగ్ అయితే కలుగుతుందో అదే ఫీలింగ్ ఇక్కడ కలిగిద్ది అన్నట్టు. చింతలబయ్యారం గోదావరి పుష్కర్ ఘాట్కి వెళ్ళే దారి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ స్థానిక సర్పంచ్ సాగబోయిన నాగకుమారి ఆధ్వర్యంలో ఈ పనులు కొనసాగుతున్నాయి. స్థానిక సర్పంచ్ గా ఇక్కడ ఈ గ్రామం నుంచి, ఇది గతంలో పాతటిపాలెం సర్పంచ్ ఉండే, ఈసారి చింతలబయ్యారం నుంచి సర్పంచ్ గా నాగకుమారి గెలవడం జరిగింది. ఆమె గెలిచిన తర్వాత ఈ ఆలయ అభివృద్ధి చేయాలన్న క్రమంలో నూతన ఆలయ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూస్తుంటే చూడండి, ఎక్కడ భక్తులకి గతంలో ఇక్కడ పత్తి తోట ఉండేది అనుకుంటా, భక్తులకు ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమం కోసం ఈ యొక్క టోటల్ గ్రౌండ్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి కమిటీని కూడా మొత్తం చూడొచ్చు. టెంట్ హౌస్ కూడా మా అన్నగారు దగ్గరుండి ఏర్పాటు చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. అన్ని కార్యక్రమాలకు ముందు సేవా కార్యక్రమాలు ముందుంటారు అన్నగారు. అలాగే ఆలయ కమిటీని ఒకసారి మనం చూస్తున్నాం. అలాగే సర్పంచ్ కుటుంబ సభ్యుల్ని, అలాగే గ్రామస్తుల్ని చూస్తున్నాం ఏర్పాట్లలో.
అలాగే ఒకసారి మన ఆ పాయింట్ కూడా, రివ్యూ పాయింట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. స్నానఘట్టాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎంత ఆహ్లాదకర వాతావరణం చూడండి. ఇక్కడ చాలా చక్కని వాతావరణం అన్నట్టు. ఇంత చక్కని వాతావరణం నాకు తెలిసి భద్రాచలం తర్వాత ఇక్కడే ఉంది. నాకు తెలిసి భద్రాచలం రామయ్య దేవస్థానం తర్వాత ఇంత మంచి ప్రకృతి వలయం నిలయంగా ఉన్నది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఇక్కడ పక్కనే కొంత మిరపకల్లం కూడా ఉంది. శివయ్య ఆశీస్సులు కూడా వాళ్ళ పై ఉండి ఈసారి మిరప కూడా మంచి రేటే ఉంది. అదే కొనసాగాలని భగవంతుని కూడా కోరుకుంటున్నాం. ఒకసారి పుష్కర్ ఘాట్ దిగేదారి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎంత చక్కగా చేశారు. గతంలో ఇక్కడ ఇక్కడ దిగాలి అంటే చాలా ఇబ్బంది పడేది భక్తజనం, జారిపడి పడే సందర్భాలు ఉండే. ఈసారి అట్లా లేకుండా చాలా చక్కగా అసలు దీనికి పూర్తిగా డోజర్ల సహకారంతో పూర్తి సహకారం చేశారు. దీనికి గ్రామ పంచాయతీ ప్రజెంట్ ఎంపీఓగా ఉన్న వెంకటేశ్వరరావు గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టుగా గ్రామస్తులు తెలియజేశారు. సారు ఎంపీఓ అయిన తర్వాత కూడా ప్రత్యేక దృష్టి ఇటు సారించారు. అభివృద్ధి కార్యక్రమాలు అలాగే గ్రామ పంచాయతీల పనుల మీద దృష్టి సారించినట్టుగా తెలుస్తూ ఉంది. సో చూద్దాం. చాలా చక్కని స్నానఘట్టం రెండు పెట్టారా? రెండు ఉన్నట్టున్నాయి. ఇక్కడ దిగడానికి ఉందా స్వామి? ఇక్కడ అంటే ఇటా? ఇక్కడ దిగటమా? ఇక్కడ దిగటం కాదు, ఇటు కాదు. ఆ ఓకే, ఒకసారి చూడండి. ఇక్కడ దారుందని ఇటు దిగే ప్రయత్నం చేయొద్దని చెప్తున్నారు ఆలయ కమిటీ వాళ్ళు. ఇక్కడ దిగే ప్రయత్నం లేదు. ఒకసారి ఇక్కడ చూపిస్తాను రండి ఒకసారి. ఇక్కడ చూడండి ఎంత లోతుందో. మాక్సిమం చాలా లోతు ఉంటది, మాక్సిమం చాలా లోతు ఉంటది. గతంలో భక్తులు చెప్పిన విషయం ఏంటంటే, గతంలో పుష్కరాలప్పుడు కూడా ఒక పాము వచ్చి అడ్డంగా వచ్చేదట. ఎవరన్నా దిగుతూ ఉంటే లోతుకి వెళ్తూ ఉంటే ఒక పాము అడ్డుకొచ్చేదట. ఒరే దిక్కండి అని శివయ్య గారు శివ పాము రూపంలో, అంటే శివ నాగాభరణుడు కాబట్టి ఆయన మెల్లో ఉండే పాము ఆదిశేషుడు డైరెక్ట్ పాము రూపంలో వచ్చేవాడట. వచ్చి వెళ్ళకండి అంటే ఆ భయపించి జనాల్ని వెనక్కి పంపించే ప్రయత్నం చేసిన అన్నట్టు. ఈసారి కూడా శివయ్య ఆశీస్సులు ఉంటాయి, అంత శోభే జరిగిద్ది. కాబట్టి ఇక్కడ లోతు ప్రాంతంగా దిగొద్దు, ఎట్టి పరిస్థితి హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్న కమిటీ వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి ఇది కాదు దిగే ప్రాంతం, దారులను దిగే ప్రయత్నం చేయకండి. ఒకసారి దీన్ని మూసేస్తారా? రేపు దారి రేపు గోదావరి స్నానాల కోసం ఏర్పాటు చేసిన ఘాట్ ఇక్కడ చూడండి. వాళ్ళు కర్రలతోని ఎంతవరకు మనం స్నానాలు చేయాలో అంతవరకు ఇక్కడ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ నాగకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనం చూస్తున్నాం. ఇక్కడ రేపు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఏడుల బయ్యారం సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినట్టుగా కూడా స్పష్టంగా గ్రామస్తులు తెలియజేశారు. ఇక్కడ చూస్తుంటే చాలా తక్కువ లోతు, నాకు తెలిసి మూడు అడుగుల లోతు వరకు, నాలుగు అడుగుల లోతు వరకు పెట్టినట్టు కనిపిస్తుంది. మూడు అడుగుల లోతు వరకు కర్రలు పెట్టినట్టుంది. అంతకు మించి మాత్రం రేపు ఇక్కడికి వచ్చి స్నానానికి వచ్చే భక్తులు ఎవరు కూడా దయచేసి లోతు దిగొద్దని SB news తరపున కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. శివయ్య ఆశీస్సులు ఇక్కడ ఎప్పుడు ఉండాలని, ఈ గోదావరి పుణ్యస్నానం ఆచరించి శివయ్యను దర్శించుకొని ఆయన కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మహిళలు ఎవరన్నా వస్తే ఇక్కడ డ్రెస్ మార్చుకోవడానికి కూడా పూర్తిగా ఏర్పాట్లు చింతలబయ్యారంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ పూర్తిగా బరకాలు కట్టి ఇక్కడ గోదావరిలో స్నానం చేసిన అనంతరం దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులు కానీ, లోకల్ నుంచి వచ్చే భక్త జనం కానీ, మహిళలు ఎవరైనా ఉంటే ఇక్కడ బట్టలు మార్చుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారు. స్థానిక ఆలయ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ట్రాకులు పంచ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఇక్కడ పనిచేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ట్రే చేశారు. మరి అక్కడ కూడా దూర ప్రాంతాల్లో కూడా చేశారు. ఆ ఇసుక ఆ ఇసుక లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఏర్పాటు చేశారు. అలాగే బట్టలు ఆరేసుకోవడానికి కూడా చూస్తున్నాం. అక్కడ మనుషులు నుంచి ఉన్నారు కదా, ఆ ప్రాంతంలో తడిసిన బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఏర్పాట్లు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే శివరాత్రి ఉత్సవాల్లో ఈ చింతలబయ్యారం ఉత్సవాలకు భక్తులు హాజరు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇప్పటికే వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ హాజరవుతారు. ఐదు నుంచి ఆరు ఏడు వేల పైన వచ్చే భక్తులు హాజరవుతారు. ఈసారి పదివేలకు మించి కూడా హాజరయ్యే అవకాశం ఉండటంతో పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెట్టే అవకాశం ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ పుణ్యస్నానాలు ఆచరించే విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తలు తీసుకోవాలని ఆలయ కమిటీ వాళ్ళు కూడా సూచనలు చేస్తున్నారు. హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. Thank you. Okay, ఇక్కడ
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణాధిపతి నమః. మాలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శుక్లాం వదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన వనియానందం భక్తానాం ఏకదంతవాస్మహే. లాభస్తేషాం కుతస్తేషాం పరావహం ఏషామిందమేవరాపదమాతారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోమ్యహం.
ఇక్కడ మనం శివయ్యకి పూజ జరిగే విధి విధానాలు మనం ఇప్పుడు అక్కడ చూస్తూ ఉన్నాం. లైవ్ లో శివుడికి ఏ విధంగా అభిషేకం చేస్తారు, ఇక్కడ స్వయంభూగా నిలిచిన శివయ్యకి అభిషేకం ఏ విధంగా ఉంటుంది ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ప్రజెంట్ మీరు SB NEWS ద్వారా.
సర్వమంగళమంగళ్య శివే సర్వార్థ సాధక శరణ్యా త్ర్యంబకాదేవి నారాయణ నమస్తుతే. ఉమానీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఏకాదశ రుద్రాభిషేక పూజాం చ కరిష్యే.
ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలో ఏ విధంగా అయితే మీరు పుణ్య దాన్ని దర్శిస్తే ఎలా పుణ్యం దక్కుతుందో అలాంటి పుణ్యమే ఇక్కడ దక్కే అవకాశం ఉంది.
ఓం నమః భగవతే రుద్రాయ నం నమస్తే రుద్రమన్యమహం ఉతోతో ఈశ ఈశ వే నమ నమస్తే ధన్యనే బాహుభ్యాం చ పదే నమో నమః.
కాబట్టి ఈ అభిషేకాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించండి.
యాతోం శివాం శివాం గిరిత్రా వృషంజగత శివేన వసితాం.
చాలా చక్కని స్వామివారి కృపకు పాత్రలు కండి. రేపు కూడా ఈ ఆలయం నుంచి లైవ్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అస్తు నీలగ్రీవ సహస్రాక్షయ మణిదేహం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధ్రకాలాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఊహం నమో హిరణ్యభావనత్య నందిశంతపతే నమో నమః. పక్షభ్యారికేశభ్య పశూనం పతే నమో నమః. వాచ్యేభ్యం వాచ్యపదేహేభ్య హింతపతే నమో నమో. గణేభ్యో గణపతేభ్య హింతపతే నమో నమః. మహాబభ్రుజాయ ఆవ్యాదినేభ్య హింతపతే నమో నమః. హర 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 నమో భవాయ చ జర్వాయ చ నమః పశుపతనే చ నమో నీలగ్రీవాయ చ దిగండాయ చ నమః కవర్ధనే చ నమః కేచాయ చ సహస్రాక్షాయ చ నమః శతధ్వన్వినే చ నమో గిరిచాయ చ శివిష్టాయ చ మేధిష్టాయ చ పగల్యాయ చ బుద్ధిమ్యాయ చ జగన్యాయ చ యామ్యాయ చ క్షేమ్యాయ చ వర్ష్యాయ చ నమో వరోధనే చ నమో బిల్వనే చ నమో కవచనే చ ఆప్రే దరిద్రం నిరలోకం ఏషా పురుషం దృష్టార్ప్రియాదేహం. ఓం అగ్నః ఏ విశ్వభూతాని. ఓం శం శ మే ప్రియం చ మే యశం చ మే భగం చ మే ద్రవిడం చ మే యంతాచ్చ మే దత్తాచ్చ మే క్షేమం చ మే శుద్రం చ మే సాహసికం చ మే సహస్రవాహం చ మే వక్తం చ మే మామ ఇచ్చం చ మే ఎనం చ మే లోకం చ మే వక్త్రం చ మే విశ్వం చ మే విశ్వభూతం చ మే దం చ మే ఉమానీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఏకాదశ రుద్రాభిషేక పూజాం చ కరిష్యే సత్యం చోరామణం గాతం విఘ్నాయ గాతం విఘ్నపతిహం దైవీత్వస్తిరస్తనం స్వస్తిర్వాహనోర్గుతం జిఘాదో వేషం భిన్నోమస్తు దేవదేహం యం చతుష్పతే తాత్ర జీచ ఊర్జహం తాత్రాక్షరహం అయమస్తజాంకులం మహాదేవమాలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కనకాభిషేకమస్తు సువర్ణాభిషేకమస్తు పంచామృతాభిషేకమస్తు శుద్ధోదక స్నానం సమర్పయామి శుద్ధాచమనం సమర్పయామి. అలంకరణార్థం ఇది భస్మాం ధారయామి. భస్మస్వలంకనార్థం చందనం ధారయామి. చంద్రస్వలంకనార్థం ఈశ్వరం సరభూతన హరిద్రచూర్ణం కుంకుమ విలేపనం కుంకుమం ధారయామి. స్వేజాతవేత్మానహం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఉమానీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భస్మాం ధారయామి. భస్మస్వలంకనార్థం.
ఇక్కడ స్వామివారిని అలంకరణ దృశ్యాలు ఇక్కడ స్వామివారి అలంకరణ దృశ్యాలు ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఈ దర్శన భాగ్యాన్ని SBNEWS ద్వారా మీ అందరికీ కల్పిస్తూ ఉన్నాం మేము. ఒకసారి స్వయంభూ శివలింగాన్ని అభిషేక దర్శనం శ్రీశైలంలో చూస్తే ఎటువంటి అయితే భాగ్యం కలుగుతుందో అలాంటి భాగ్యాన్ని ఇప్పుడు SBNEWS ద్వారా మీకు కల్పిస్తూ ఉన్నాం. ఆలయ అర్చకులు కూడా జంగమయ్య స్వామి వారి చేని పూజలు అందుకుంటున్న శివలింగం. నాగాభరణుడికి వెండితో చేసిన శేష అన్ని అలంకరించడం చూసినాం మనం పామును.
శివాయ నమః మహేశ్వరాయ నమః శంభవే నమః భవాయ నమః భవలింగాయ నమః విరూపాక్షాయ నమః నీలలోహితాయ నమః గట్వాంగినే నమః శ్రీకృష్ణాయ నమః అంబికానాథాయ నమః భక్తవత్సలాయ నమః శ్రీకంఠాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః.
అలాగే ధూప అలంకరణ సేవ చూస్తూ ఉన్నాం స్వామివారికి.
నానావిధ పరిమళ పత్ర ఉమాలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పూజాం సమర్పయామి. ధూపమాగ్రాహయామి. నానావిధ పరిమళపత్ర పూజాం సమర్పయామి. ధూపమాగ్రాహయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాయ సమర్పయామి. నైవేద్యం ప్రతిల్చానహం. ఓం భూర్భువస్వః తచ్చవరణం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరస్తు అమృత భూర్భువస్వః. ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, సమానాయ స్వహ, ఉదనాయ స్వహ, వ్యానాయ స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళ్య పాద ప్రక్షాళ్య సమర్పయామి. నారికేళ నైవేద్యం సమర్పయామి. పాత్రవధ పూర్ణాత దేవానహం ఇది నీరాజనం దర్శయామి.
రేపు కూడా ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలను SB NEWS ద్వారా లైవ్ లో అందించే ప్రయత్నం చేస్తాం మనం. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఈ ప్రోగ్రామ్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాం మేము ఖచ్చితంగా. మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాం వీక్షించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఓం పాత్రపదః పూర్ణాంత
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
బ్రహ్మాండ నాయక అనంతకోటి శక్తి సంప్రదాన కర్పూర మంగళ దివ్య నీరాం సమర్పయామి.
ఓం నమ శివాయ.
నమ పార్వతీపతే హర మహాదేవ. ఓ శంకర.
శంభో శంకర.
ఓం నమః శివాయ. కర్పూర మంగళ దివ్య నీరాం సమర్పయామి. Okay sir.
స్వామివారి హారతిని ప్రతి ఒక్క భక్తజనం వీక్షించి తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you Swami.